నిన్న మా చెట్టుకు కాసిన రెండో బీరకాయ కోసానని చెప్పి మినీ వ్లాగ్ లో చెప్పాను కదా. ఈ రోజు మినీ వ్లాగ్ లో ఆ బీరకాయని ఏం చేశాను అనేది చూపిస్తా. ఈసారి కోసినప్పుడు బీరకాయ కర్రీ చేశాను కదా, అందుకని చెప్పేసి అంటే నేను చేయలేదులేండి, మా అమ్మ చేసింది. ఈసారి పచ్చడి చేద్దామని చెప్పేసి టమాటాలు పచ్చిమిరకాయలు ఉన్న ఇంట్లో చూస్తే ఇక పచ్చడి అయితే చేశాను. ఇంకా పెద్దదైద్ది ఇంకా పెద్దదైద్ది అని చెప్పేసి కొయ్యకుండా అట్లాగే ఉంచి పెట్టాను.
ఇంకా
కానీ కొంచెం కూడా ముదరలేదు. ఇది ఒక అర కేజీ కొంచెం తగ్గిద్ది అంతే.
తే
కాక చెట్లు వేసి కాయలు పెంచామని చెప్పేసి ప్రతి మినీ వ్లాగ్ లో చెప్తే మా బోర్ కొట్టదని చెప్పి మీరు అనుకుంటారేమో. ఏం చేద్దాం చెప్పండి, ఇట్లా కూరగాయల చెట్లు వేసి వాటికి కాయలు కోయటం అనేది నాకు ఇది ఫస్ట్ టైం, అందుకని చెప్పేసి ఎన్నిసార్లు చెప్తున్నాను, ఏమనుకోకండి.
నిన్నటి
మినీ వ్లాగ్ కదా, ఈ రోజు మినీ వ్లాగ్ అయితే నేను షూట్ చేయలేదు, అంటే నాకు కుదరలేదు. స్వాములే నిన్న నైట్ అయితే వచ్చారు, నాకు కొంచెం కూడా షూట్ చేయడం కుదరలేదు. పొద్దున పొంగల్ పెట్టి ప్రసాదం అందరికి పంచేసరికి సరిపోయింది. అది కాక ఈ రోజు మా బాబు బర్త్డే కూడా, వీడియో తీస్తేనే తీసినట్టు, లేకపోతే ఎవరు తీయటానికి కూడా లేరు.
కూడా
ఇక నాకైతే కుదరలేదు, లేకపోతే కంపల్సరీగా వీడియో తీసేదాన్ని. ఇక నైట్ అయితే కంపల్సరీ కేక్ కట్ చేసేటప్పుడు వీడియో అయితే తీసి రేపు అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో కింద లాంగ్ వీడియో కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను బర్త్డే వీడియో లాంగ్ వీడియో అయితే పెడతాను.
పచ్చ
పచ్చళ్ళైనా సరే మిక్సీలో వేస్తే రోడ్లో రుబ్బిన టేస్ట్ రాదు కదా, కానీ ఏం చేద్దాం నాకైతే రాదు. ఒకవేళ రుబ్బుదామని ట్రై చేసినా కూడా కంట్లో పడింది ఒకసారి. ఆ దెబ్బతో ఎప్పుడు పచ్చళ్ళు అయితే నూరటానికి ట్రై చేయలేదు. బీరకాయ పచ్చడి చేసినప్పుడు స్వామి అయితే లేరు, అప్పుడు శబరిమల అయితే ఉన్నాడు.
దు
ఇక నిన్న వచ్చాడు కదా, అప్పుడైతే అడుగుతున్నాడు బీరకాయలు ఉన్నాయి చెట్టుకి, రేపు బీరకాయ కర్రీ చేయి ఉంటే అని. కానీ చెట్టుకు బీరకాయలు అయితే ఒక్కడు కూడా లేవు. మా బాబు బర్త్డేకి స్పెషల్స్ ఏంటనేది నేను నెక్స్ట్ మినీ వ్లాగ్ లో కంపల్సరీగా చెప్తాను.
మా
అంటే నెక్స్ట్ అంటే రేపటి మినీ వ్లాగ్ లో చెప్తాను.
కోడి
పిల్లల్ని కోడిల్ని చూపిస్తున్నానని చెప్పేసి మావ అనుకుంటారేమో మా తోడుకోళ్ళు వాళ్ళకి. సరైన వీడియో అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.